ఆర్గనైజ్ చేస్తున్నాము. స్వచ్ఛందంగా ఆ, గల్ఫ్ వారు మరియు లోకల్ మిత్రులు ఆ, మరియు వివిధ రకాల పార్టీలో ఉన్న ఫ్రెండ్స్ కూడా ఈ రక్తదాన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఆ, ప్రతి సంవత్సరము వంద నుంచి రెండు వందలు, మూడు వందల యూనిట్లు బ్లడ్ మేము సేకరించి రెడ్ క్రాస్కి ఇచ్చాము. ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేస్తున్నాము. ఆ, మరియు ఆ, రేపు పది గంటలకు వచ్చేసి మామిడిపల్లి ఆ, నుంచి మన పచ్చనడు పచ్చనడు కూడా పోయే రోడ్లో మున్నూరు కాపు సంఘం ఉంటుంది, ఆ బ్రిడ్జి పక్కనే.
పొద్దున పది గంటలకల్లా వచ్చి విజయవంతం. మామిడిపల్లి నుండి మున్నూరు కాపు సంఘం
సో మిత్రులు, శ్రేయభిలాషులు, అభిమానులు శ్రీ కోటపాటి నాయుడు గారి అరవైదవ పుట్టినరోజును ఘనంగా ఆ, ఏర్పాటు చేస్తున్నాము. కావున మిత్రులందరూ వచ్చేసి ఆ, ఈ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము.
విజయవంతం.
మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఉంటుంది, అందరూ పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము.
ప్రతి సంవత్సరము మేము గత ఆరు సంవత్సరాలుగా చేస్తున్నటువంటి బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ విజయవంతం అవుతున్నాయి. రేపు కూడా పెద్ద ఎత్తున దాదాపు ఇప్పటికే మూడు వందల మంది మరి పేర్లు నమోదు చేసుకున్నారు. వారందరూ కూడా దయచేసి రేపు ఉదయం పది గంటల నుంచి రెండు గంటల వరకు జరిగే మెగా రక్తదాన శిబిరంలో పాల్గొని మరి రక్తదానం చేయాల్సిందిగా నేను కోరుతున్నా. ముఖ్యంగా రేపటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మరి ఆర్మూర్ శాసనసభ్యులు పైడి రాకేష్ రెడ్డి గారు వస్తున్నారు. అదేవిధంగా బీజే మన సీనియర్ న్యాయవాది, బీజేపీ నాయకుడు లోక భూపతి రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. నా విజ్ఞప్తి ఏంటంటే యువకులందరూ పార్టీలకు అతీతంగా, నేను ఎప్పుడు కూడా నేను చేసిన సేవలలో పార్టీలు లేకుంటే మిగతా ఏది కూడా మతము వర్గము కాకుండా మానవ సేవే మాధవ సేవ అని చెప్పి నమ్మినటువంటి వ్యక్తిని కాబట్టి నా మీద అభిమానంతో ప్రతి ఒక్కరూ వచ్చి దీన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నా. నా యొక్క నాకు జన్మదిన గిఫ్ట్ ఏదన్నా ఇవ్వాలనుకుంటే మీరు రక్తదానం చేయండి, అంతకు మించి మరి ఏమీ తీసుకురావద్దని కూడా నేను కోరుతున్నా. Thank you.
చిన్నప్పటి నుండి ఆర్మూరు జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో చదువుకున్నాము. అంచెలంచెలుగా కష్టపడి గల్ఫ్ దేశాల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా రక్షించి ఇక్కడికి తీసుకొచ్చిన ఘనత మా నరసింహనాయుడికి దక్కుతుంది. మరియు రక్తదానం చేయడం అంటే పది మందికి మనము రక్తం సాయం చేసినట్లయితుంది. కాబట్టి ఒక్క రక్తదానం, ఒక వ్యక్తి రక్తదానం చేస్తే పది మందికి హెల్ప్ చేసినట్లయితుంది. కాబట్టి మీరందరూ పేర్లు రాయించుకున్న వాళ్ళందరూ వచ్చి మా నరసింహనాయుడు గారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ రక్తదానం చేయగలరని ప్రార్థించుతున్నాను.